హాయ్, హలో, నమస్తే. Welcome to Vijaya home and blogs. మొన్న సండే రోజు అత్తయ్యని ఊరు తీసుకెళ్ళామని షార్ట్ వీడియోస్ పెట్టాను కదండి. అది ఫుల్ వీడియో ఈరోజు షేర్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసేయండి. మేము సండే రోజు నైట్ బయలుదేరామండి. ఇంకా సండే రోజు మార్నింగ్ ఏంటంటే ఇంట్లో గారెలు వేయమన్నారు టిఫిన్ కోసమని. ఈ రోజు అయితే గారెలు వేస్తున్నానండి. రోజు అంటే ఇడ్లీ, దోశ ఇలాంటివే ఉంటాయి కదా. ఇంకా సండే అందులో ఊరు వెళ్ళిపోతున్నాం అని చెప్పి గారెలు వేయమన్నారు. సరే అని చెప్పి వేసి చిన్నుకి, ఈయనకి, అత్తయ్యకి కూడా ఇచ్చేసాను. కూర్చుని తింటున్నారనమాట. సండే రోజు మార్నింగ్ కదండి, కాలేజ్ అది ఉండదు కదా, కాస్త లేట్గానే లేచాము ఈ రోజు అయితే. అందుకే ఇల్లు సర్దడం కూడా సరిగ్గా అవ్వలేదు. ఇక సాయంత్రం ఊరికి బయలుదేరాలంటే ఇంట్లో తెలిసిందే కదండి, అంత హడావిడి హడావిడిగా ఉంటుంది. వెళ్ళేది అత్తయ్య నేనే వెళ్తున్నాం కానీ రెండు రోజులు అనేసరికి కొంచెం ఇంట్లో సర్దుకోవాల్సినవి చేయాల్సినవి ఉంటాయి కదా, అవన్నీ చేసుకున్నాను అనమాట. ఇక సాయంత్రం బయలుదేరిపోయాము. ఈయనొచ్చి బస్ ఎక్కించారండి. అదేంటంటే ఎప్పుడు నార్మల్ సీటింగ్ ఉన్న బస్సే కానీ అత్తయ్య ఎప్పుడూ స్లీపర్ ఎక్కలేదంట. అదే కొత్తగా చూస్తున్నారనమాట, ఇలా కూడా ఉంటాయా అని. ఇక ఉదయం తణుకులో బస్ దిగిన తర్వాత తమ్ముడు కార్ తీసుకొచ్చి తీసుకెళ్ళాడండి ఇంటి వరకు. అంటే అత్తయ్యకి కాలు ఒకటి బాగాలేదు కదా, కొంచెం ఆపరేషన్ అయింది, అది బస్ కానీ ఆటో కానీ ఎక్కడం కష్టం అవుతుందని చెప్పి తమ్ముడు వచ్చి తీసుకెళ్ళాడు ఇంటి వరకు. ఇదంతా మా ఊరండి, తణుకు దగ్గర ఇది మొత్తం కూడా. తణుకు వైపు ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది. ఆ చిన్న చిన్న పల్లెటూర్లు కదా, లోపలికంతాని పచ్చని పైరుతో చాలా బాగుంటుందన్నమాట. అందులో ఆ రోజు వర్షం కూడా పడింది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అండి ఇది అత్తయ్య వాళ్ళ ఇల్లు అనమాట ఊర్లో. ఇక్కడ నేను చూపించేదైతే ఇంటి వెనకాల వైపు అండి. ఆ వెనకాలంతా పచ్చటి పొలాలు ఉంటాయన్నమాట. ఎప్పుడు వరి పైరేస్తారు, చాలా బాగుంటుంది. అలాగే పాములు కూడా వస్తూ ఉంటాయండి. తర్వాత ఈ కొబ్బరి చెట్లు, జామ చెట్లు ఇవన్నీ అత్తయ్య వాళ్ళవి. ఇంటి చుట్టూ అయితే ఇలా ఉంటుందండి. బోల్ ప్లేస్ ఉంటుందన్నమాట చుట్టూ కూడా. ఇంతకుముందు మొక్కలు అయితే చాలా ఉండేవి, అవి మొత్తం తీసేసి ఇలాగా సిమెంట్ చేస్తారు, పాములు అవి వస్తున్నాయని చెప్పి. నెల రోజుల నుంచి అత్తయ్య ఇంట్లో లేరు కదా, ఇల్లంతా కొంచెం గజిబిజిగానే ఉంది, కొంచెం పట్టించుకోకండి. తర్వాత బయట మొక్కలవి అసలు రాగానే నెల రోజులు అయిపోయింది, మొక్కలు అవి ఎలా ఉన్నాయని అత్తయ్య అయితే చిన్నపిల్లలాగా ఇంటి చుట్టూ తిరిగేసి మొక్కలన్నీ చూసుకున్నారండి. ఇంకా చాలా మొక్కలైతే మామయ్య గారు కట్ చేస్తారంట, అవన్నీ చూసుకుంటున్నారు. అయ్యో అన్నీ నరికేశారు అని. వెనక గోడకి, ఇంటి ముందండి ఇది, గోడ వైపు అయితే చక్కగా ఇవేంటి గోరింటాకు చెట్లు ఇవన్నీ ఉన్నాయంట, అవి కూడా కట్ చేసేసారు, అవే చూస్తున్నారనమాట. తర్వాత ఇక్కడ కనకాంబరాల చెట్లు, మల్లంటి ఇవన్నీ ఉన్నాయండి, అవి కూడా తీస్తారంట. కాకపోతే కొన్ని కనకాంబరాలు అయితే ఉన్నాయి, అవైతే నేను కోసుకున్నాను. ఇంకా వెళ్ళంగానే ముందు బ్రష్ చేసేసి ఆ మొక్కలన్నీ చూసుకున్నారు. నాకు అదే విచిత్రంగా అనిపించింది. మొన్నటిదాకా కొంచెం నడవడానికి కూడా ఇబ్బంది పడ్డారు కదా, ఇంటికి వెళ్ళేసరికి పరుగులు పెట్టేస్తున్నారు అత్తయ్య గారు అని నవ్వుకున్నాం కొంచెంసేపు.
ఇంకా ఇంటి లోపల వైపు జామ చెట్టు ఒకటి ఉందండి. దానికైతే పండిన కాయలన్నీ ఉన్నాయి. తమ్ముడిని కొయ్యమంటే ఇలా కర్ర పెట్టి కోస్తున్నాడు. మనం కొనుక్కున్న వాటికంటే ఇలాగ ఇంట్లో కాసినవి చాలా టేస్టీగా ఉంటాయండి. మేమైతే చాలా కాయలే కోసాము. అవన్నీ కూడా ఇంటికి తెచ్చుకున్నాం అనమాట. ఈయన ముందే అడిగారు నాకు జామకాయలు తీసుకురా అని. కొన్ని జామకాయలు కోసుకున్నామండి. అలాగే కొంచెం ఏమో కనకంబరాలు, దాంతోపాటు గోరింటాకు కూడా కొద్దిగా దొరికింది. వరకు కోసుకుని ఇంకా మేము కూడా రెడీ అయిపోయి పదింటికల్లా బయలుదేరాము అమ్మ వాళ్ళ ఇంటికి. పన్నెండున్నర ఒంటి గంట అయ్యేసరికి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాము. రీసెంట్గా తాతయ్య చనిపోయారండి. నాన్నని బాబాయ్ని పలకరించేసి ఇంకా అక్కడ నైట్ మళ్ళీ బయలుదేరిపోయామన్నమాట. తమ్ముడు, నేను, మా మరదలు కలిసి. మన చిన్నప్పుడు ప్రతి ఇంట్లో కూడా కొట్టుడు పంపులు కనిపిస్తూ ఉండేవి కదండి. ఇప్పుడు ఎక్కడా కనిపించట్లేదు. అత్తయ్య వాళ్ళ ఇంట్లో మాత్రం ఇంకా ఉంది. అదే చూపిస్తున్నాను మీకు ఇక్కడ. ఇదండి, ఇదొక చిన్న వీడియో. నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.